నిన్న రెండు ఇష్యూస్ జరిగినాయి. ఎప్పుడో ఒక రెండేళ్ల క్రితం, మూడేళ్ల క్రితమో, నాలుగేళ్ల క్రితమో ఎప్పుడో పోస్టులు ఏదో సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా పెట్టారు అని చెప్పి ఆ వ్యక్తిని తండ్రి చనిపోతే ఇండియాకు వస్తే ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి క్రూరంగా విపరీతంగా కొట్టి ఆ వ్యక్తిని పద్నాలుగు రోజులు రిమాండ్కి పంపించారు. ఇంకా ఆశ్చర్యకరమైన విశేషం ఏంటంటే ఎప్పుడు అరెస్ట్ చేశారు, ఏ టైంలో అరెస్ట్ చేశారు, ఏంటి, ఏ జైలుకు పంపించారు, ఏం చెప్పరు. కనీసం చూపింది కానీ చూపిలే. ఇంత దారుణంగా ఆ వ్యక్తిని చేశారు. ఆ వ్యక్తికి పద్నాలుగు రోజులు రిమాండ్ కూడా పడింది. ఇక రెండో విషయం చెప్తా వినండి. ఇరవై మంది, దాదాపు పంతొమ్మిది మంది అనుకుంటా, ఇరవై మంది చావుకి దాదాపు కారణమైనటువంటి వేమూరి కావేరీ ట్రావెల్స్ యజమానిని నిన్న అరెస్ట్ చేశారు. పోలీసు వారు అరెస్ట్ చేశాక వెంటనే బెయిల్ లభించింది ఆయనకి. నిజంగా బాధ కలుగుతుంది. చనిపోయిన అంతమంది కుటుంబాలకి అండగా ఉండేలాగా ఈ ప్రభుత్వం సిద్ధార్థ లూథ్రా గారు లాంటి లాయర్లను పెట్టి కోర్టులో వాదించే ప్రయత్నం చేయకపోవడం బాధాకరమైన విషయం. సోషల్ మీడియా కేసులు విపరీతంగా పెట్టి ఏదో ఒక మాట అన్నాడు అని చెప్పి అతన్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి విపరీతంగా అతన్ని హింసించి కొట్టి ఏం సాధించాలని ఈ ప్రభుత్వం ఏం సాధించాలని చెప్పండి. ఇదిగో ఆంధ్రజ్యోతిలోనే రాశాడు, రెండు ఆంధ్రజ్యోతిలోనే రాశాడు. వి కావేరి బస్ యజమాని అంటే వేమూరి కావేరి బస్సు యజమాని అరెస్టు, బెయిల్ మంజూరు చేసిన స్పెషల్ మొబైల్ కోర్టు. మళ్ళీ ఆంధ్రజ్యోతిలో రెండు ఆర్టికల్, భాస్కర్ రెడ్డికి పద్నాలుగు రోజులు రిమాండ్, నెల్లూరు జైలుకు తరలింపు తరలింపు అతని సోదరుడు ఓబుల్ రెడ్డి పైన కూడా కేసు, భాస్కర్ రెడ్డి అరెస్ట్ సమయంలో మహిళా కానిస్టేబుల్పై దౌర్జన్యం, కోర్టుకు హాజరు, రిమాండ్ విధింపు. సోషల్ మీడియా కార్యకర్త పైన సోషల్ మీడియాలో జస్ట్ ఓకే ఆ పోస్ట్ పెట్టినందుకు ఇరవై మంది హత్య ఇరవై మంది హత్య అనాలి, లేకపోతే ఇరవై మంది చంపేసిన ఘటన అనాలి. Because bus పూర్తి స్థాయి ఎలా ఉంది, ఏంటి, ఆ డ్రైవర్లు ఏంటి, ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత అతని మీద ఉంటుంది. కర్నూలు జిల్లాలో ఇటీవల జరిగినటువంటి వి కావేరి ట్రావెల్ బస్సు ప్రమాదం కేసులో బస్సు యజమాని వేమూరి వినోద్కు వినోద్ కుమార్ను పోలీసులు శుక్రవారం అరెస్ట్ చేశారు. స్పెషల్ మొబైల్ కోర్టులో హాజరుపరిచారు. ఆయనకు కోర్టు బెయిల్ బెయిల్ మంజూరు చేసినట్టు పోలీసులు తెలిపారు. మరోవైపు బస్సు ప్రమాద ఘటనపై రోడ్డు రవాణా శాఖ కమిషనర్, ఉప కమిషనర్ శాంతికుమారి శాంతకుమారి, ఆర్టీఓ చౌహాన్, ఎంవీఐలు సుధాకర్ రెడ్డి, నాగరాజు నాయకులు సహా నలుగురు సభ్యులతో నియమించిన విచారణ కమిటీ సమగ్ర దర్యాప్తు అనంత నివేదిక అందించింది. ట్రావెల్ బస్సు యాజమాన్యం రోడ్డు రవాణా నిబంధనలు అతిక్రమించినట్లు కమిటీ నివేదికలో నిగ్గు తేల్చింది. ఈ స్వయంగా ఇక్కడ రవాణా శాఖ వాళ్ళు ఏమిచ్చారు రిపోర్టు? ఈ రవాణా శాఖ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిందంటూ అతిక్రమించింది ఈ బస్సు యాజమాన్యం నిబంధనలు అని చెప్పి వీళ్ళు రాశారు. కానీ అతను బెయిల్ వెంటనే మంజూరు వచ్చింది. ఇక్కడ ఇక్కడ రెండోది, భాస్కర్ రెడ్డి ఈ వ్యక్తి ఎక్కడో లండన్లో ఉండి పోస్టులు పెడితే జగన్మోహన్ రెడ్డి గారి పైన అభిమానంతో చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ పోస్టులు పెడితే ఆ వ్యక్తిని అదును చూసుకొని లుకౌట్ నోటీసులు జారీ చేసి ఆ వ్యక్తి వాళ్ళ తండ్రి చనిపోతే ఇండియాకి వస్తే హాస్పిటల్ పోయి చూపించుకునే కార్యక్రమం ఏదైతే కామినేని హాస్పిటల్కి వెళ్తే అతన్ని అరెస్ట్ చేసి తర్వాత ఎప్పుడో కొట్టేసి విపరీతంగా తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసి పద్నాలుగు రోజులు రిమాండ్ పంపించారు. ఈ వ్యక్తి పైన ఆంధ్రజ్యోతిలో పెద్ద పెద్ద ఆర్టికల్స్ ఏదో దేశద్రోహంలో అన్ని చేసేసినట్టు ఇంకా ప్రపంచంలో ఆ భారతదేశాన్ని తీసుకుపోయి ఎక్కడో ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు అన్ని చేసినట్టు అంత ఇంకా ఎట్లా ఒక ఉగ్రవాదిలా తేల్చారు నిన్నటి నుంచి మీడియా వాళ్ళు కూడా. ఇటువంటి విధానాలు ఆంధ్రజ్యోతి, ఈనాడు వీళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారు రాష్ట్రాన్ని? ఎటు దిశ పోదాం అనుకుంటున్నారు రాష్ట్రాన్ని? మీరు ఎటు దిశ పోదాం అనుకుంటున్నారు? ఇంకా ఇక్కడ అతని పేరు ఏం చేశారు తెలుసా? పోలీసు వారు ఏదైతే కానూరు వంద అడుగుల రోడ్లు కామినేని ఆసుపత్రి ఆసుపత్రి వద్ద భాస్కర్ రెడ్డిని అదుపులో తీసుకున్న పోలీసులు భాస్కర్ రెడ్డిని అదుపులో తీసుకున్న సమయంలో భాస్కర్ రెడ్డితో పాటు అతని సోదరుడు ఓబుల్ రెడ్డి పోలీసులతో వాగ్వాదానికి దిగాడు. వారి విధులకు ఆటంకం కలిగించడంతో పాటు ఒక మహిళా కానిస్టేబుల్పై చేయి చేసుకున్నాడు అని చెప్పి రాస్తారు. విధులకు ఆటంకం కలిగించాడు అనే దాని మీద మళ్ళీ కేసులు. అంటే మా తమ్ముడిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు ఏంటి అని అడుగుతాడుగా, ఎవరైనా అడుగుతారు. నిజంగా వీళ్ళకి పద్నాలుగు రోజులు రిమాండ్ మెజిస్ట్రేట్ వెంటనే. ఈ ఈ విధానం అయితే మాత్రం రాష్ట్ర ప్రయోజనాలకి చాలా ఆటంకం కలిగిద్ది. రేపొద్దున భవిష్యత్తులో ఇంతకు పది రెట్లు చూడాల్సి వచ్చింది. అప్పుడు ఎవరిని బాధ్యులు? రాష్ట్రం డెవలప్మెంట్ ఎటుపోద్ది? అరే అంతమంది చనిపోయిన అతను చంపేసిన అతనికేమో బెయిల్. ఇక్కడ ఏం రాస్తాడు? కనీసం అంతమంది చనిపోయారని కూడా రాయాలి ఆంధ్రజ్యోతిలో, బాధ్యతగా ఉంది. అది విధానాలు.